అందరం కలిపి అనుకోకుండా వాళ్ళకి ఓన్ హౌసెస్ ఉన్నా కూడా ముందు అయితే వద్దు వద్దు మేమంతా ఒక చోట ఉండము, మాకు వీలు కాదన్నారమ్మా. అప్పుడు నేను మీరు చెప్పినవన్నీ ఫాలో అవుతూ hooponopono చేసుకుంటూ అందరం ఒక చోట ఉండాలని సంకల్పం చేసుకొని hooponopono చేసుకున్నానమ్మా. అందరం ఐదుగురు దీంట్లోనే ఓన్ హౌస్ తీసుకున్నామమ్మా. దాంతోపాటు నీకు పెయిన్ వస్తుంది, నీకు పెయిన్ వస్తుంది అనేవాళ్ళు. నేను రాదు అమ్మ చెప్పారు, నాకు రాదు అనుకుంటున్నాను, అసలు పెయిన్ లేదమ్మా.
One clock. See.
చాలా అద్భుతం అమ్మా. ఇంకో చిన్న మ్యారేజ్ ఏంటమ్మా.
నేను ఒక సోరియాసిస్ పేషెంట్, అంటే నేను కొంచెం తీవ్రమైన సోరియాసిస్ పేషెంట్ ని. మెడికేషన్స్ ఎక్కువ వాడేటువంటి తిడుతుండేటోళ్ళు అనమాట. అయితే నాకు ఇప్పుడు సైన్స్ కనపడుతున్నాయి మ్యామ్, నా సోరియాసిస్ ఆటో ఇమ్యూన్ రివర్స్ అయినట్టు నా హ్యాపీనెస్ తోటి.
I'm sorry, please forgive me, thank you, I love you అమ్మా.
డాన్స్ ఎంత బాగా చేశారు.
డాన్స్ ఎంత బాగా చేశారు. I love you అమ్మా, I love you
చెప్పండి, ఎలా ఉన్నారు?
మా. గొప్ప గొప్ప మిరాకిల్స్ జరుగుతున్నాయి మా ఫ్యామిలీలో, చాలా అద్భుతంగా అద్భుతంగా ఉందమ్మా. అమ్మా నాకు నలుగురు బ్రదర్స్ అమ్మా, నాతో పాటు మొత్తం ఐదుగురు, ఐదుగురు నలుగురు బ్రదర్స్ అమ్మా.
ఓ my God!
అందరికి ఓన్ హౌసెస్ ఉన్నాయి.
పాప మీరే అయితే.
ఒక బ్రదర్ హైదరాబాద్ లో ఉంటారమ్మా. అయితే మా అందరికీ ఒక కోరిక ఉండేదమ్మా, అందరం ఐదుగురు పిల్లలం కలిపి ఒకే చోట సైట్ తీసుకుని ఇల్లు కట్టుకోవాలని. ఒక 1 year 2 years నుంచి బాగా తిరిగామమ్మా సైట్ కోసం, ఎక్కడా కుదిరేది కాదు. అయితే ఇక ఒక 1 year తర్వాత, అంటే ఒక 8 months 9 months అట్లా అప్పటికి మీతో ట్రావెల్లో ఉన్నానమ్మా నేను. అయితే ఇప్పుడు ఓన్ హౌస్ లోనే ఉన్నాను. అక్కడ 190 ఫ్లాట్స్ అమ్మా, దాంట్లో ఫస్ట్ నేను తీసుకున్నాను, తర్వాత ఇంకో బ్రదర్ తీసుకున్నారు. మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకోమని అడిగామమ్మా. అందరం కలిపి అనుకోకుండా వాళ్ళకి ఓన్ హౌసెస్ ఉన్నా కూడా ముందు అయితే వద్దు వద్దు మేమంతా ఒక చోట ఉండము, మాకు వీలు కాదన్నారమ్మా. అప్పుడు నేను మీరు చెప్పినవన్నీ ఫాలో అవుతూ hooponopono చేసుకుంటూ అందరం ఒక చోట ఉండాలని సంకల్పం చేసుకొని hooponopono చేసుకున్నానమ్మా. అందరం ఐదుగురు దీంట్లోనే ఓన్ హౌస్ తీసుకున్నామమ్మా. దాంతోపాటు నాన్నగారికి 85 years అమ్మా. ఆయన ఎలక్ట్రిసిటీ బోర్డులో అడ్వైజర్ గా చేస్తున్నారు ఇప్పటికీ, హైదరాబాద్ లో ఉంటారు. ఆయన కూడా ఇక్కడ ఓన్ హౌస్ తీసుకున్నారు కాబట్టి అన్నయ్యలు వాళ్ళు, నాన్నగారు కూడా మాతో పాటే ఉంటున్నారమ్మా. ఇదంతా చాలా అద్భుతం అమ్మా. ఇంకా 1 month లోపే అందరం ఇక్కడ ఓన్ హౌసెస్కి వచ్చాము. రిలేషన్షిప్ చాలా అద్భుతంగా ఉందమ్మా. అందరం మా ఫ్యామిలీలో మరదళ్ళు శ్రీదేవి, వసుధ వాళ్ళంతా కూడా మీ శిష్యులేనమ్మా. చాలా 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 హ్యాపీగా ఉందమ్మా, ఫ్యామిలీ అందరం చేసుకుంటున్నామమ్మా. ఇంకోటి అమ్మా, నాకు ఒక 10 years క్రితం నుంచి హెల్త్ బాగుండేది కాదమ్మా. కాలుకి యాక్సిడెంట్ అయ్యి అసలు 10 years పైనుంచే చాలా పెయిన్ వచ్చేదమ్మా. మీరు చెప్పినవన్నీ చేసుకుంటూ బాడీని అడుగుతూ నేనేం చేశాను, ఎవరిది తప్పు, ఈ బాడీలో ఏముంది అని అడుగుతూ చేసుకున్నానమ్మా. అసలు ఒక 8 months నుంచి పెయిన్ లేదు. ఇంకా ఒకవేళ తగ్గిందేమో ఇంకా వస్తుందేమోనని టెస్ట్ చేయడం ఇంట్లో వాళ్ళు, నీకు పెయిన్ వస్తుంది, నీకు పెయిన్ వస్తుంది అనేవాళ్ళు. నేను రాదు అమ్మ చెప్పారు, నాకు రాదు అనుకుంటున్నాను, అసలు పెయిన్ లేదమ్మా.
One clock. See?
చాలా అద్భుతం అమ్మా. ఇంకో చిన్న ఏంటమ్మా, ఇంకో 15 years నుంచి 1 month ఒకసారి నాకు ఈ బాడీ మీద పాము కుబుసం లాగా 1 month ఒకసారి ఇట్లా పొడలాగా వచ్చేదమ్మా. బాడీ ఎంత హ్యాండ్స్కి వచ్చేది, మెడ అట్లా. మధ్యలో ఒక్కసారి తగ్గిందమ్మా, ఒక 1 year తగ్గింది, మళ్ళీ రావడం మొదలుపెట్టింది. బయటికి వెళ్ళటానికి కూడా కొంచెం సిగ్గుపడేదమ్మా నేను, ఇట్లా కప్పేసుకుని వెళ్ళడం అలా చేశానమ్మా. మొన్న ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ అయ్యింది. అమ్మను గుర్తు చేసుకుని, మా వర్ధని అమ్మని గుర్తు చేసుకుని hooponopono చేసుకున్నానమ్మా. అసలు పూర్తిగా ఏమి లేదమ్మా, మొత్తం ఇంకా రావడమే లేదు. 2 months నుంచి వెయిట్ చేశానమ్మా, అస్సలు లేదమ్మా. చాలా అమ్మా ఎంత హ్యాపీగా ఉన్నామంటే చాలా అమ్మా. ఎంతో మంది గురువుల దగ్గరికి వెళ్ళానమ్మా. మా బంగారు తల్లి, మా వర్ధని అమ్మ, ఇంకా అంతే పాదాలు చెందుకు వచ్చేసాం మేము, మా అమ్మ దగ్గరికి వచ్చేసాం.
Amazing. సో మచ్ అండి.
మా I love you so much అమ్మా,
రండి, లవ్ చేసేసుకుందాం.
సో మచ్ అమ్మా, thank you అమ్మా.
మీ డ్రీమ్ ఏదైతే హస్బెండ్ కోరిక అది అందరికీ, మీ అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు, అందరు బ్రదర్స్ కలిసి ఉంటే ఎంత బాగుంటుంది, ఒక చోట అందరూ ఇల్లు కట్టుకోవాలి అనేది తన కోరిక. అమేజింగ్. మీరు thank you so much. మీకు నెరవేరిందంటే మేము కూడా అలా దగ్గరలో ఉంటామని మాకు కూడా ఇండికేషన్స్ వస్తున్నాయి. Thank you very much. Amazing, amazing. Love you అండి. మీ లవ్కి అండ్ మీ ప్రాక్టీస్కి నేర్పించింది, నేర్చుకుంది, నేర్చుకోవడం కాదులేండి, తెలిసింది, అర్థమైంది ప్రాక్టీస్ చేయడం, it's not నేర్పించడం. అమేజింగ్, అమేజింగ్. ఎస్ తల్లులు. ఎస్ అండి.
I'm sorry, please forgive me. I love you ma'am, I love you so much ma'am. Class అయిపోతుందంటే బాధేస్తుంది తెలుసా,
నన్ను ఊపేస్తున్నారు మీరు.
క్లాస్ అయిపోతుందంటే బాధేస్తుంది, ఎవరో నా ఓన్ పర్సన్ ని మిస్ అవుతాను అనిపిస్తుంది యాక్చువల్ గా. 55 years లేని సెల్ఫ్ హ్యాపీనెస్ నాలో మీరు క్రియేట్ చేశారు మ్యామ్.
మన గ్రూప్
అసలు ఎంత జాయ్, ఎంత హ్యాపీ. అసలు మా ఇంట్లో అందరూ మీ మేడం నీకు నోరు కూడా బాగా ఇచ్చింది, అందరికి ఇంకా ఒకటే ప్రీచ్ చేస్తున్నాను తిడుతున్నారు, నోరు తెరిస్తే ప్రీచ్ చేస్తున్నాను మ్యామ్, మనిషి దొరికితే చాలు చెప్తున్నాను నేను. ఇంకొకటి మ్యామ్ గ్రేటెస్ట్ ఏంటంటే, నేను అంటే నా వైఫ్ తోటి నేను ఎప్పుడు చెప్పేటువంటి అనమాట, నేను నా పేరెంట్స్ లిమిటెడ్ బిలీఫ్స్ నుంచి నేను సఫర్ అయినానని. తను ఏదో మాట్లాడుతున్నాను అనుకుంది. అంటే ఈ మధ్య ఒక రిట్రీట్కి వెళ్ళింది తన తన ఫ్రెండ్స్ తోటి. నేను ఏదైతే చెప్తున్నానో అది మొత్తం తను అనుభవించి, నేను అసలు మా హస్బెండ్ తను చెప్పింది అంటే నీ అసలు ఈ క్లాసే నాకు అవసరం లేదు అన్నది మ్యామ్.
Look at that. <laughs>
ప్రతి విషయంలో now moment లోనే ఉంటున్నాను మ్యామ్. అసలు గ్రడ్జ్ అసలు ఏది లేదు మ్యామ్. అసలు ఒక హయ్యర్ లెవెల్లో జాయ్ తోటి అంత హ్యాపీ తోటి ఉంటున్నానంటే అంత ఉంటున్నాను. అంటే
మీలాగా యంగ్ ఉండడండి. 20 ఏళ్ళ అబ్బాయిని తీసుకోండి. మీ ముందు పెట్టండి. మీలాగా ఉండనే ఉండనే ఉండడు. ఆ ఎనర్జీ అది మీరు
నాలో అంతకుముందు ఏంటి ఇంకో మెయిన్ ఇంకొకటి మ్యామ్, నేను ఒక సోరియాసిస్ పేషెంట్, అంటే నేను కొంచెం తీవ్రమైన సోరియాసిస్ పేషెంట్ ని. మెడికేషన్స్ ఎక్కువ వాడేటువంటి తిడుతుండేటోళ్ళు అనమాట. అయితే నాకు ఇప్పుడు సైన్స్ కనపడుతున్నాయి మ్యామ్, నా సోరియాసిస్ ఆటో ఇమ్యూన్ రివర్స్ అయినట్టు నా హ్యాపీనెస్ తోటి.
హ్యాపీనెస్ తోనే రివర్స్ చేస్తున్నాం. ఆటో
నా హ్యాపీనెస్ తోటే నేను అదే వాళ్ళకు కూడా చెప్పాను. నేను నా ఇమాజినేషన్ తోటి నా హ్యాపీనెస్ తోటి నాకు ఆ సైన్స్ కొంచెం కనపడుతున్నాయి, నా సోరియాసిస్ రివర్స్ అవుతున్నట్టుగా.
మీరు బొమ్మేసేసుకోండి. డ్రా చేసి సోరియాసిస్ లేని మీ శరీరాన్ని వేసేసుకోండి. ఎందుకు రాదండి? వాటర్ తాగండి. ఇలాగే జాయ్‌లో ఉండండి. ఏది పట్టించుకో, be in the now moment. And మీరు గాడ్‌ని అడగండి. నాది పోవాలి, రివర్స్ చేసి నాకు చూపించు. ఇప్పుడే చూపించు. మిరకల్ చూపించు. మనం మిడ్ మెరైన్ కూడా చేస్తున్నాం కదా! మిరకల్ అక్కడికి తీసుకెళ్ళి అడగండి. ఇమీడియట్ టైంతో సంబంధం లేదు.
ఓకే.
డాక్టర్స్ ప్రాసెస్‌తో సంబంధం లేదు. కాలంతో సంబంధం ఉంటుంది మిరకల్‌కి.
కాలం sir. Thank you very much ma'am. I definitely meet you on 22nd because నేను హైదరాబాద్ లోనే ఉంటాను, నేను తప్పకుండా కలుస్తాను మిమ్మల్ని.
Sure.
ఓకే.
బేబీలు కలవకపోతే ఎలాగా? మా బాబులు కలవకపోతే ఎలాగా? <laughs> చూసుకోవడానికి రాకపోతే ఎలాగా? యాహ్! యెస్, మాట్లాడండి. బ్యూటిఫుల్‌గా ఉన్నారు. మిమ్మల్నే చూస్తున్నాను నేను ఇందాకటి నుంచి. అండ్ సేమ్ యెస్, మీరే.
నేనా మేడం?
<laughs> యెస్. యెస్.
మేడం నాది ఒక మిరాకల్ మేడం. అంటే ఊమ్ క్లాసెస్ లో ఉన్న నీది థర్డ్ సెషన్, నాది థర్డ్ మూడో క్లాస్ లో ఉన్నట్టు కదా. ఊమ్ అయితే లాస్ట్ టైం కూడా పీరియడ్స్ అయ్యాను, డాన్స్ క్లాస్ వెళ్ళాను, వెరీ లైట్ అయిపోయింది.
ఓహ్!
నాకు ఏదో ఇంకా నాకేదో జరిగింది, నా బాడీలో ఏమో జరిగిందని నేను అనుకుంటున్నాను మేడం. యాక్చువల్ గా నాకు ఎవ్రీ నవంబర్ ఆ టైంలో కార్తీక మాసంలో స్కిన్స్ ఇక్కడ ఇంత ప్యాచ్ గా రెడ్ గా అయిపోయేది మేడం. ఇచ్చిగ్ ఈ జాయింట్స్ అన్నమాట. ఇక్కడ ఒక్కొక్కసారి అబ్డామన్, నడుము అట్లా వచ్చేది మేడం. నాకు చాలా షై అయ్యేది శారీ కట్టాలన్నా, స్వెట్టింగ్ అయితే ఇంకా నవ్వా నవ్వా కొంచెం పులుపు తింటే ఇచ్చింగ్ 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 ఇచ్చింగ్. ఏం డాక్టర్ చూపించినా అది ఊరికేనే నిద్ర మాత్రలేసు. ఈ సంవత్సరం లేదు మేడం నాకు, అసలు లేదు.
Look at
నేను అది ఎప్పుడు చేయలేదు, ప్రామిస్. నన్ను అది ఏమి పట్టించుకోలేదు.
no.
Morning ఎందుకో ఇక్కడ చూస్తే ఇక్కడ కొంచెం ఏదో రాగనిపించింది.
ఆ!
అప్పుడు గుర్తొచ్చింది నాకు, అప్పుడు ఇండికేట్ చేస్తా ఉంది, ఇది పోయింది చూడు అని బాడీ చెప్తోంది నాకు. అప్పుడు ఫ్లాష్ అయింది, అమ్మో సేమ్ డే నా మిరాకల్ చెప్పాలంటే చాలా వచ్చేది మేడం అది. I can't tell. ఇంత ఇంత దద్దులు దద్దులు లాగా అయిపోయి ఫుల్ వచ్చేసేది. చేతులు అయితే చూపించడానికి సిగ్గుపడేదాన్ని అనమాట. ఆల్మోస్ట్ నవంబర్ అంటే ఫిక్స్ నాకు వచ్చేసేది మేడం.
నిజం.
ఎలా వెళ్ళింది నేను స్కిన్ కేసులు చేయలే, అది ఎలా వెళ్ళి ఉంటుంది మేడం అంటే అది నాకే వండర్ ఉంది అనమాట.
వచ్చేసి
నేను దానిపైన కాన్సన్ట్రేట్ తెలీదు.
నిజం. నో.
ఇన్నర్ చైల్డ్ కి నేను జస్ట్ Hooponopono చేసుకున్నాను, బాడీతో మాట్లాడాను, బాడీని లవ్ చేశాను.
అంతే. ఊంబులో మనం చాలా తెచ్చుకుంటాం గదా! అవి
ఓకే.
ఎమోషన్స్ చాలా ఉంటాయి. ఏది ఎప్పుడు ఏది ట్రిగ్గర్ అవుతుందో, ఎప్పుడేదో వాటిష్టం వెళ్ళిపోతూ ఉంటుంది.
కదా మేడం.
<chuckles> ఆ!
వావ్ మేడం, ఏం మిరాకల్ మేడం. నాకే వండర్ అనమాట. ఎప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఉంది పెయిన్, ఇది భయం నాకు. నవంబర్ వస్తుందంటే ఏమో వస్తుంది, నాకు ఎక్కడ వస్తుందో, మొహం పైన వస్తుందో, వీపు వస్తుందో అన్నట్లు. ఇక్కడైతే ఖచ్చితంగా వచ్చేసేది.
బ్యూటిఫుల్ బాడీ తోటి, ఈ బ్యూటిఫుల్ ఫేస్ తోటి ఎంతో మందికి లైట్ ఇవ్వాలి. మీ డాన్స్ పెర్ఫార్మన్సెస్ తోటి. లైఫ్ అంటే ఫ్లో స్టేట్.
మేడం చేస్తున్నా ప్రాక్టీస్.
మీ శరీరం ఎలా ఉందో మీ బాడీ, మీ లైఫ్ కూడా అలాగే ఫ్లో స్టేట్‌లో ఉండాలి. బ్యూటిఫుల్‌గా. Thank you very much. Amazing dancer on this planet. Thank you very much. Keep dancing.